వైవిధ్యభరిత పాత్రలు, తలుకు తలుకుమనే అందంతో తెలుగు, తమిళ ప్రేక్షకుల మనసులో చోటు సంపాదించుకున్న నటి Priyanka Mohan రెండు వేల పంతొమ్మిదిలో కెన్నడా చిత్రం ద్వారా సినీ ప్రయాణాన్ని ప్రారంభించిన ఈ వయ్యారి భామ చాలా తక్కువ సమయంలో దక్షిణాది చిత్రసీమలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు పొందింది. ప్రియాంక అరుల్ మోహన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ ఇరవైన జన్మించింది. ఆమె తండ్రి తమిళుడు, తల్లి కెన్నడిగా కూడా. బాల్యంలోనే మల్టీకల్చరల్ వాతావరణంలో పెరిగిన ప్రియాంక మూడబిద్రిలోని అల్వాస్ పియు కళాశాలలో విద్యాభ్యాసించింది. అనంతరం బెంగళూరులో ఇంజనీరింగ్ చదివింది. ప్రస్తుతం చెన్నైలో నివసిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో గిరీష్ జీ దర్శకత్వం వహించిన ఓం తే కతే హేళా అనే కెన్నడా సినిమాతో ఆమె సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. అదే ఏడాది తెలుగులో విక్రమ్ కుమార్ దర్శకత్వంలో నానికి జోడీగా గ్యాంగ్ లీడర్ సినిమాలో కథానాయికగా నటించి తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఈ సినిమాతో ఆమె మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో శర్వానంద్ సరసన శ్రీకారం అనే చిత్రంలో నటించింది. రెండు వేల ఇరవై ఒకటిలో నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో శివకార్తికేయన్ హీరోగా తెరకెక్కిన డాక్టర్ అనే తమిళ చిత్రంతో తమిళ సినిమా రంగంలో అడుగుపెట్టింది. ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు పొందడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా వంద కోట్లకు పైగా వసూలు సాధించి వాణిజ్యపరంగా భారీ విజయాన్ని నమోదు చేసింది. ఈ సినిమాలోని ఆమె నటనకు మెచ్చిన ప్రేక్షకులు, విమర్శకులు ఆమెకు ఎస్ఐఐఎంఏ ఉత్తమ నూతన నటి అవార్డును అందించారు. రెండు వేల ఇరవై నాలుగులో ధనుష్ హీరోగా నటించిన కెప్టెన్ మిల్లర్ సినిమాలో కథానాయికగా నటించింది. సంక్రాంతి కానుకగా ఈ చిత్రం తమిళంలో విడుదల కాగా అదే నెల ఇరవై ఆరున తెలుగు భాషలో విడుదలైంది. అదే సంవత్సరంలో జయం రవితో కలిసి ఎం రాజేష్ దర్శకత్వంలో బ్రదర్ అనే చిత్రంలో నటిస్తోంది. తదుపరి ఏ సంవత్సరంలో నానికి జోడీగా వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో రూపొందిన సరిపోదా శనివారం అనే యాక్షన్ డ్రామా చిత్రంలో నటించి బ్లాక్ బస్టర్ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం Pawan Kalyan హీరోగా సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా సినిమా ఓజీలో కథానాయికగా నటిస్తోంది. ఈ చిత్రం ఆమె కెరియర్లో మరో మైలురాయిగా మారే అవకాశం ఉంది సినీ వర్గాలు భావిస్తున్నాయి. Priyanka Mohan తన అందం, అభినయం, అభిరుచి గల పాత్రల ఎంపికలో అభిమానులను ఆకట్టుకుంటూ వరుసగా అవకాశాలను అందిపుచ్చుకుంటోంది. భిన్న భాషలో వరుసగా విజయవంతమైన చిత్రాల్లో నటిస్తున్న ఈ భామ దక్షిణాది సినీ ప్రపంచంలో చక్కటి భవిష్యత్ కలిగిన నటిగా ఎదుగుతోంది.